హలో హాయ్ అండి అందరికీ, welcome to Aruna's kitchen. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా chicken pickle ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. మీరు చూసి నేర్చుకోండి, ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈజీ టిప్స్తో మీకు ఎలా చేసుకోవాలో చెప్తాను నేను. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఒక్క స్పూన్ ఉంటే వేడివేడి అన్నంలో ఎంత అన్నమైనా తినేయొచ్చండి. మా ఇంట్లో నాకు ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ దొరికింది ఈ పికిల్ చేస్తే నేను. చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా. వన్ మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చు అండి. నేను చేసే ప్రాసెస్ చెప్తాను. ముందుగా చికెన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకున్నానండి. కడాయి పెట్టుకొని చికెను చికెన్ పీసెస్ నేను మిక్స్డ్లో తీసుకున్నానండి. బోన్స్ కూడా అవి కూడా బాగుంటాయి తినేటప్పుడు, మీరు ట్రై చేయండి ఒకసారి. ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. దీంట్లో దీన్ని బాగా కుక్ చేసుకున్నాను అనమాట. కుక్ చేసుకున్నా కూడా పీసులు ఏం బ్రేక్ అవ్వలేదు, మీరు చూడండి. అని ఇరిగిపోతున్నాయి అని చెప్పి నేను చూశాను, ఇరగవు. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఓ ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది. అంతలోగా వేరే కడాయి పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ ధనియాలండి, మసాలా ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. రెండు స్పూన్ల ధనియాలు, రెండు యాలుకాయలు, చిన్న దాల్చిన ముక్క, మూడు లవంగాలు మూడు లవంగాలు. మేము స్పైసీ మీడియంగా తింటామండి, మీకు ఎక్కువ తక్కువ కావాలంటే చూసుకోండి. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మెంతులు పావు స్పూన్ వేసుకున్నానండి. వీటిని అన్నిటిని మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, అంత బాగా వేగనించాలి. చూసారా, చికెన్ బాగా కుక్ అయింది, ఒక్క పీసెస్ కూడా బ్రేక్ అవ్వలేదు, ఇరిగిపోలేదు, మంచిగా కుక్ అయింది. వాటర్ కూడా అంతా ఇంకిపోయింది. నెక్స్ట్ మనము ఇంకో కడాయి పెట్టుకొని రెండు వందల యాభై గ్రాములండి, ఒక కప్పు తీసుకున్న వేరుశనగల నూనె అండి. పికెల్కి గ్రౌండ్ నట్స్ ఆయిల్ బాగుంటుంది, వేరుశనగల నూనె కానీ నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ గ్రౌండ్ నట్స్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. దీని పూర్తి ప్రాసెస్ మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని చేస్తేనే పీసెస్ అంతా బాగా కుక్ అవుతాయి ఆయిల్లో. హైలో పెడితేనేమో పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. అది పికె పికెల్కి టేస్ట్ రాదన్నమాట. ఇలా చూడండి, సిమ్లో పెట్టుకొని ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయింది. బాగా వేయించుకున్నాను గోల్డెన్ కలర్ వచ్చేదాకా. మరీ గట్టిగా వేయించుకోకూడదండి, తినేటప్పుడు నమలలేము. ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. టూ టేబుల్ స్పూన్ నేను వేసుకున్నాను ఫ్రెష్ ఆయిల్లోనే. దీని పచ్చి స్మెల్ వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి.
అంటుకుంటుందండి, బాగా కలుపుతూ ఉండండి. దాంట్లోనే మనం ముందుగా చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని వేసి కూడా బాగా టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వన్ టూ మినిట్స్ చాలు. అందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి మసాలాని, నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. Three table spoon chilli powder వేసుకున్నానండి, రెడ్ చిల్లీ పౌడరు. ఇది ఇంట్లోదేనండి కారం, అందుకనే నేను మూడు స్పూన్లు వేసుకున్నాను. ఎక్కువ కారం ఉండదన్నమాట. సాల్ట్ అండి ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు ఎక్కువ తక్కువ చూసుకొని కూడా తర్వాత సెట్ చేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకున్నాను అన్నమాట. త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేయాలండి. ఇలానే కుక్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. టూ త్రీ మినిట్స్ ఇక చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. స్టవ్ బంద్ చేసి చల్లారనివ్వాలండి. దీనికి చల్లారాక మూడు లెమన్లు తీసుకున్నానండి, పెద్ద లెమన్స్ ఉన్నాయి, లెమన్ జ్యూస్ తీసుకున్నాను మూడు. అవన్నీ పికెల్లో వేసేసాను, జ్యూస్ మొత్తం మిక్స్ చేసేసానండి. ఇక చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను మీకు అనమాట. నైట్ చేసా నేను, మార్నింగ్ చూపిస్తున్నాను. ఎంత కలర్ఫుల్ గా ఎంత జ్యూసీగా ఉందంటే స్మెల్ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు ట్రై చేసుకోండి ఇంట్లో, పిల్లలకు కూడా ఈజీగా తినొచ్చండి. కారం తక్కువ వేసాను నేను, మసాలా కూడా చాలా తక్కువ అండి. మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్ లో ఉంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ అయినా పెట్టుకోవచ్చు మనం. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి.